ముఖ్యంగా మీరు mahabubnagar నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడ్డ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నను ఎమ్మెల్యే గెలిపించినందుకు మీకు అందరికీ కూడా శిరస్సు వంచి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు కూడా నిలబెట్టినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్న mahabubnagar నుంచి నా కాన్స్టిట్యున్సీ mahabubnagar, అదేవిధంగా జడ్చర్ల మా అనిరుద్ ముగ్గురం కూడా mahabubnagar అంటే ఈ జిల్లా నుంచి ఎమ్మెల్యేలో గెలవడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలామంది కూడా నన్ను జిల్లా అధ్యక్షునిగా నేను ఎమ్మెల్యే గెలవడమే కాకుండా నీవు నీ జిల్లాలో ఉన్న అందరినీ కూడా గెలిచినందుకు నన్ను చాలామంది అభినందించినందుకు ఆ అభినందనలను అన్నీ కూడా మీకే చెందాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటిదాకా చాలామంది చాలా విషయాలు మాట్లాడిర్రు. ఇప్పటికే సమయం చాలా లేట్ అయింది. చాలా సంతోషం. ఈరోజు ఒక అరాచక పాలన అంటే ఈ mahabubnagar ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈరోజు గతంలో నేను జిల్లా అధ్యక్షుడు అయిన కొత్తలా కొన్ని పరిస్థితులు, పార్టీ పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్న సమయంలో నాకు ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు, మనందరి అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఈరోజు పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్న చల్లా వంశీచంద్రెడ్డి గారు జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చిర్రు. ఆ రోజు నాకు నేను జిల్లా అధ్యక్ష బాధ్యతలు అయిన తర్వాత తీసుకున్న తర్వాత Mahabubnagarలో చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు అన్నీ కూడా mahabubnagar హెడ్ క్వార్టర్లు నిర్వహించినప్పుడు చాలామంది ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న చాలామంది కూడా సహకరించారు. అప్పుడు మనం కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా ఏ చిన్న కార్యక్రమం ఏదైనా చేస్తే చాలు దానికి పోలీసు వాళ్ళను అడ్డం పెట్టించి ఆపే ప్రయత్నాలు అప్పుడున్న దుర్మార్గ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు చేసిన విషయాన్ని మీరు అందరూ చూస్తున్నారు. చిన్న చిన్న విషయాలకు తప్పుడు కేసులు పెట్టేసి మనల్ని ఇబ్బందికి గురి చేసిన విషయాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను నినాక మొన్న కొందరు mahabubnagar పోలీసులు నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు, సార్ మేము చాలా ప్రశాంతంగా ఉన్నాము, గత ప్రభుత్వంలో మాకు ఎన్ని ఒత్తిళ్లు అంటే ఏ చిన్నదానికి కూడా ఈ కేసు పెట్టండి, ఆ కేసు పెట్టండి అని చెప్పేసి ఇబ్బందులకు గురి చేస్తుండే. ఇప్పుడు నాకు తెలిసి మా వినోదానికి తెలవాలి ఎన్ని ఎఫ్ఐఆర్లు అయిందో. ఇప్పుడు చాలా చాలా తక్కువ కేసులు రిజిస్టర్ అయింది ఈ మధ్యకాలంలో. చాలా అంటే మనం ఎవరిని కేసులు పెట్టమని చెప్తలేం, ఎందుకంటే మనకు తెలుసు మనది ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలనే లక్ష్యంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మీకు అందరికీ కూడా తెలుసు, మనం ఎన్నికలలో హామీలు ఇచ్చినాం, 6 గ్యారంటీ పథకాలు ప్రజలకు అందిస్తాము మేము అధికారంలోకి వచ్చినాక అని చెప్పేసి చెప్పిన విధంగానే వచ్చిన 2 రోజుల్లోనే మనము ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చినాం. అవే కాకుండా మిగతా గ్యారంటీ పథకాలను కూడా ప్రజలకు అందించాలనే లక్ష్యంతో మనము ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలతోన వాళ్ళకు ఉచితంగా అంటే ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి దరఖాస్తులు తీసుకొని మనము వాళ్ళకి మిగతా గ్యారంటీ పథకాలు కూడా అందించాలనే లక్ష్యంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తదితర మంత్రివర్గము అందరం ఎమ్మెల్యేలు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు రేపు ఊర్లలో పోయినప్పుడు మీరు మాట్లాడండి, మీరు హామీ ఇవ్వండి. మనం ఏవైతే గ్యారంటీలు ఇస్తామని చెప్పినామో అవి తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మాది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ప్రజలకు రాబోయే రోజుల్లో నిజమైన లబ్ధిదారులకు పోయిన ప్రభుత్వం లాగా ఎవడైతే కండు వేసుకుంటాడో, ఎవడైతే వాళ్ళకు ఒత్తాసు పలుకుతాడో వాళ్ళకి ఇచ్చేటట్లు కాకుండా నిజమైన లబ్ధిదారులకు మనం అందిద్దామని చెప్పేసి మనం గ్యారంటీ పథకాలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రుణమాఫీ కానీ, 2500 కానీ, గ్యాస్ సిలిండర్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు ఇవ్వడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా మీరు ప్రజలకు తెలియజేయండి. ఈరోజు మీకు తెలుసు, త్వరలోనే మనకు ఎంపీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్ల లోపే నాకు తెలిసి 2500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దానికి సంబంధించిన కసరత్తు కూడా మన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకు ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు సంక్షేమం అందించాలని మనం పనిచేస్తూ ఉంటే ఈరోజు రాష్ట్రంలో మొన్నటి వరకు ఉన్న పార్టీ ఏ విధంగా దోపిడీ చేసిందో మీకు అందరికీ తెలుసు. దోపిడీ చేశారు కాబట్టి వాళ్ళని ఓడగొట్టి ఇంటికి పంపించారు. ఇప్పుడు కేంద్రంలో ఇంకొక పార్టీ 10 సంవత్సరాలుగా వాళ్ళు చేసిన అభివృద్ధి ఏం లేదు కాబట్టి ఏం చూపించుకోవాలో తెలియక ఈరోజు మీరు చూస్తున్నారు, యాడ చూసినా ఫ్లెక్సీలు, రాముని ఫోటో పెట్టి ఏ కాన్స్టిట్యున్సీలో పోయినా కూడా ఈరోజు బీజేపీ పార్టీ నుంచి ముగ్గురు పోటీ పడుతున్నారు. ఆ ముగ్గురు పోటీ పడుతున్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి మీకు అందరికి తెలిసిన వ్యక్తి, ఆమె కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతో ఈరోజు రాజకీయంగా ఎదిగి మన కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శించే స్థాయి లేకపోయినా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఆమె ఒక దేవుని ఫోటో పెట్టుకున్నది, ఇంకో ఆయన ఇంకో దేవుడి ఫోటో పెట్టుకొని వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, modi ఫోటో ఇక్కడ రాముని ఫోటో పెట్టుకొని ప్రచారాలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేసిన వాళ్ళే అధికారంలో ఉన్నారు. మీరు చేసిన పనులేంటివో మీరు ప్రజలకు చూపించి ఓట్లు అడగాల కానీ ఓన్లీ రాముని ఫోటో పెట్టుకొని సెంటిమెంట్ క్రియేట్ చేసి ప్రజలను మోసం చేసి మళ్ళీ అధికారంలో రావాలనే ప్రయత్నం ఈరోజు బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ముఖ్య నాయకులు, మనం కూడా హిందువులమే, మనకు భక్తి ఉంది, మనకు దేవుడు అంటే ఇష్టము, మనకు కూడా రాముడు అంటే ఇష్టము. రాముడు ఇప్పటిదాకా హర్షవర్ధన్ రెడ్డి చెప్పినట్టు 1980లో బీజేపీ పుట్టింది, కానీ రాముడు ఎప్పుడో 400 ఎప్పుడో పుట్టిండు. రాములు ఇప్పుడు కాదు కదా, రాములు మన బీజేపీ పుట్టక ముందు నుంచి రాముని మనం దేవునిగా కొలుస్తున్నాము. ఇప్పటికి కూడా రాముని దేవునిగానే కొలుస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. మనకు కూడా హిందూ అంటే తెలుసు, దేవుడు అంటే తెలుసు, అన్ని విషయాలలో మనకేమి మనం కూడా భక్తి ఉంది. కాబట్టి బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పోయినసారి ఏమో ఆ పుల్వామాలో చనిపోయిన జవాన్ల ఫోటోలు పెట్టుకొని సెంటిమెంట్ క్రియేట్ చేసి గెలిచే ప్రయత్నం చేశారు. ఈసారి రాముని ఫోటో పెట్టుకొని గెలిచే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విషయాలను కూడా మనం అప్రమత్తంగా ఉండి, ఎందుకంటే దేశ భవిష్యత్తు మీ అందరి మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే మీరు వేసే ఓటు మీద ఆధారపడి.
Audio Jungle.